అంటే మీరు 11 తరాల నుంచి అంటే వంశపారపరంగా జ్యోతిష్యం చేస్తున్నారని చెప్పేసి కూడా విన్నాము.
అవును.
అంటే ఆ జనరేషన్ అంటే ఆ జర్నీ ఎలా ఉంది? అంటే చాలా మంది ప్రముఖులు, హీరోలు, హీరోయిన్స్, అలాగే రాజకీయవేత్తలు కూడా మీ దగ్గర పరిష్కారానికి వచ్చారని చెప్పేసి కూడా వింటున్నాము.
అమ్మా,
సో ఇందులో నిజమెంత ఉంది నిజంగానేనా?
అవును అమ్మా, మీరు అడిగింది వచ్చేసి ఉన్నది ఉన్నట్లు మాట్లాడతారు మీరు. ఇప్పుడు నేను వచ్చేసి ఈ జ్యోతిషంలో వచ్చేసి మా తాతలు తాతలు ఓ తాతల నుంచి ఈ జ్యోతిష శాస్త్రాన్ని 11 తరాలుగా మేము చూస్తూ వస్తున్నాము. మేము వాళ్ళ వంశానికి చెందిన వాళ్ళమే. మా తాతగారు వచ్చేసి కొండపల్లి ముత్యం, కొండపల్లి ముత్యం అని మా తాతగారు.
ఓకే.
అట్లా ఈ జ్యోతిషంలో వచ్చేసి మీరు అడిగిన దానికి వచ్చేసి కొన్ని కొన్ని విషయాలు కూడా ఈ జ్యోతిష శాస్త్రం జర్నీ అన్నది, ఈ జర్నీలో ఎన్నో ఆటుపోట్లు, ఎన్నో కష్టాలు, తంత్ర విద్య, మంత్ర విద్య, అఘోర విద్య, నాగసాధు విద్య, ఇలాంటి మహామహామహా విద్యలని మా తాతల అవపోసన బట్టి వాళ్ళు మా తండ్రులకు నేర్పిస్తూ, మా తండ్రులు మాకు కూడా నేర్పిస్తూ వచ్చారు. కాబట్టి ఇలాంటి విద్య అనేది ఎవరి వల్లకు కూడా సాధ్యం కాదు. దానికి కృషి ఉండాలి, దైవ సంకల్పం ఉండాలి. దైవ సంకల్పం లేనిది ఏ పని చేసినా కూడా సాధ్యం కాదు. అలాగే దైవం మాకు సంకల్పం ఇచ్చింది కాబట్టే మేము ఈ జ్యోతిష శాస్త్రంలో ఎన్నో అనుభవాలు, అలాగే ఎన్నో ఆటుపోట్లు, ఎన్నో కష్టాలు, భోజనం లేక, అర్థమవుతుందమ్మా, ఉపవాస దీక్షలు, మేము కొన్ని కొన్ని సందర్భాలలో గాలి ద్వారా బతికాము. అలాగా కొన్ని కాశీ, ఇలాగ కొన్ని వచ్చేసి హిమాలయాలు, ఇలాగ ఒకటి కాదు రెండు కాదు, ఆ పుణ్యక్షేత్రాలు, గంగోత్రి, బద్రీనాథ్, ఇలాగ ఒకటి కాదమ్మా, ఎన్నో క్షేత్రాలు తిరిగి ఎన్నో పూజలు అవపోసన బట్టి ఈ సొసైటీలో ఇప్పుడు మేము 10 మందికి మంచి చేస్తున్నామంటే అది సాదా సీదా విషయం కాదది.
పుణ్యక్షేత్రం.
దానికి దైవ సంకల్పం అనేది ఉంది కాబట్టి మేము ఎంతో మంది పెద్ద పెద్ద హీరోలకి, రాజకీయ నాయకులకి, ఇలాగ సినిమా ఇండస్ట్రీలో, తర్వాత వచ్చేసి ఐఏఎస్, ఐపీఎస్, ఇలాగ బిజినెస్ మ్యాగ్నెట్లు, ఎంతో మంది ప్రముఖ వ్యక్తులు మా దగ్గరికి రావడం జరుగుతుంది. వాళ్ళకి మేము జ్యోతిషం చూడడమే మాత్రమే కాదు, వాళ్ళకి పరిహారం చేయడం వల్ల కూడా వాళ్ళు ఎంతో మంది వాళ్ళ వాళ్ళ కష్ట సమయాలలో కూడా కొన్ని కాని పనులు కూడా మా ద్వారా మేము చేయించడం జరిగింది. వాళ్ళంతా చాలా వరకు వస్తూనే ఉన్నారు, ఇప్పుడు కూడా మాతో మాట్లాడుతూనే ఉన్నారు. చాలా మందికి సినిమా ఇండస్ట్రీలో కూడా అవకాశం లేని వాళ్ళకి కూడా మా ద్వారా ఎన్నో అవకాశాలు కూడా మేము చూపిస్తూనే ఉన్నాం.